సోదరులారా, మనిషి జీవితం ఒక బుక్ లాంటిది. దాని మొదటి పేజీ పైన జననం రాయబడి ఉంటుంది, చివరి పేజీ పైన మరణం రాయబడి ఉంటుంది. ఇక మధ్యలో ఉన్నటువంటి పేజీలన్నీ ఖాళీగా ఉంటాయి. ఇక మీరు అందులో మీకు ఇష్టం వచ్చినవి రాసుకోవచ్చు. కానీ రాసేటప్పుడు మాత్రం తప్పకుండా ఆలోచించి రాయండి. ఎందుకంటే ఈ బుక్ ఒక రోజున సృష్టికర్త అయినటువంటి ఆ దైవం ముందు, అల్లా ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ రోజున ఆయన ముందు అవమానం పాలు కాకుండా చూసుకోండి. దీని గురించి ఖురాన్ గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయము నూట పదిహేనవ వాక్యంలో అఫహసిబుతుమ్ అన్నమా ఖలఖనాకుమ్ అబసం వఅన్నకుమ్ ఇలైనా లా తుర్జఊన్, ఏంటి నేను మిమ్మల్ని అనవసరంగానే వృధాగానే పుట్టించాను అని అనుకుంటున్నారా? మీరు నా వద్దకు ఎన్నడూ తిరిగి రారని భావిస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాడు. సోదరులారా, మనిషి ఎన్ని సంవత్సరాలు జీవించినా ఒక రోజున ఆయన వద్దకు వెళ్ళవలసిందే. మనం చేసేదంతా ఆయన చూస్తున్నాడు, సమస్త వింటున్నాడు. మనం చేసేదంతా రికార్డ్ అవుతుంది. అందరికీ ఆయన ముందు ఒక రోజున లెక్క చెప్పుకోవాల్సి ఉంది. కాబట్టి ఆలోచించి కర్మలు చేయండి. ఈ జీవితాన్ని వృధా చేసుకోబాకండి. మన జీవితం గాల్లో దీపం లాంటిది, నీటి మీద బుడగ వంటిది. ఎప్పుడు ఆరిపోతుందో, ఎక్కడ పగిలిపోతుందో ఎవరికీ తెలియదు.